వైకుంఠ ఏకాదశి రోజున ఏం జరుగుతుంది? అసలు వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటి? దాని వెనుక ఉన్న చరిత్ర ఏమిటి? ఈ ఒక్క రోజే ఎందుకు అంతగా పవిత్రమైనదిగా భావిస్తారు? ఎందుకు ఈ రోజున మాత్రమే వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయి? ఈ రోజున చేసిన దానం ఎందుకు 1000 జన్మల పుణ్యఫలంతో సమానమవుతుంది? ఈ ఒక్క రోజున భగవంతునిని నిష్కల్మషమైన భక్తితో పూజిస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయని శాస్త్రాలు ఎందుకు చెబుతున్నాయి? అసలు మోక్షద ఏకాదశి వ్రతం ఆచరిస్తే ఏమవుతుంది? దాని వలన మనుషులకు ఎలాంటి శుభ ఫలితాలు, ఆధ్యాత్మిక లాభాలు కలుగుతాయి? ఇలాంటి అన్ని విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ప్రతి మాసంలో 2 ఏకాదశులు వస్తాయి. ఒకటి శుక్ల పక్ష ఏకాదశి, రెండవది కృష్ణ పక్ష ఏకాదశి. కానీ మార్గశిర మాసంలో శుక్లపక్షంలో 11వ రోజున వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని, మోక్షద ఏకాదశి అని, అలాగే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనం మీద ఆసీనుడై 33 కోట్ల మంది దేవతలకు దర్శనమిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. అందువల్లనే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. ఈ రోజున ఆలయాలలో ఉన్న ఉత్తర ద్వారాలను తెరుస్తారు. భక్తులందరూ ఆ ఉత్తర ద్వారం నుండే భగవంతుని దర్శించుకుంటారు. ఇప్పుడు మనం ముందుగా ఉత్తర ద్వారం తెరవడం వెనుక ఉన్న పురాణాలలో చెప్పబడిన ఒక కథను తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు యోగనిద్రలో ఉన్న సమయంలో ఆయన చెవుల నుండి మధు, కైటభుడు అనే ఇద్దరు రాక్షసులు జన్మించారు. వారు అత్యంత బలవంతులు. నీటి గర్భంలో నివసిస్తూ ఆటలతోనే పెరిగారు. వారికి ఎటు చూసినా నీళ్లు మాత్రమే కనిపించేవి. ఒకరోజు వారిద్దరికీ ఒక సందేహం కలిగింది. మనము ఎందుకు సృష్టించబడ్డాము? మన తల్లిదండ్రులు ఎవరు? ఈ విశ్వానికి సృష్టికర్త ఎవరు? మన చుట్టూ జరుగుతున్నదేమిటి అని వారు ఆలోచించడం ప్రారంభించారు. అప్పుడే విశ్వంలో ఎక్కడో సరస్వతీదేవికి సంబంధించిన ఒక దివ్య మంత్ర ధ్వని వారు విన్నారు. ఆ మంత్రాన్ని వారు నిరంతరం జపించడం మొదలుపెట్టారు. అలా జపం మొదలుపెట్టగానే వారు ఆకాశంలో ఒక దివ్యమైన మెరుపును దర్శించారు. ఆ మెరుపును చూసిన తరువాత వారు అపారమైన నిష్ఠతో 1000 సంవత్సరాల పాటు కఠోరమైన తపస్సు చేశారు. వారి అచంచలమైన తపస్సుకు సంతోషించిన ఆదిశక్తి ఆకాశవాణి ద్వారా ఇలా పలికింది: ఓ దానవులారా, మీ తపస్సుకు నేను అత్యంత సంతోషించాను. మీరు నాకోసమే ఇంత కఠినమైన తపస్సు చేశారు. మీకు ఏ వరం కావాలో కోరుకోండి, నేను దానిని వెంటనే ప్రసాదిస్తాను. అప్పుడు ఆ రాక్షసులు, ఓ దేవి, మా మరణ సమయాన్ని మేమే స్వయంగా నిర్ణయించుకునే శక్తిని మాకు ప్రసాదించు అని వరం కోరుకున్నారు. ఆదిశక్తి వారి కోరికకు అంగీకరించి, తథాస్తు, ఇక మీదట మీరు దేవతలకైనా అసురులకైనా అజేయులుగా ఉంటారు అని దీవించింది. ఈ వరం పొందిన తరువాత వారిలో అపరిమితమైన అహంకారం పెరిగింది. వెంటనే వారు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి, ఓ బ్రహ్మ, మాతో యుద్ధం చేసి గెలువు, లేదంటే నువ్వు కూర్చున్న ఆ కమలాన్ని మాకు అప్పగించు అని సవాలు చేశారు. బ్రహ్మదేవునికి వారి వరం గురించి తెలుసు. వారితో యుద్ధం చేస్తే తాను గెలవలేనని గ్రహించి శ్రీ మహావిష్ణువును స్తుతించాడు. ఆ సమయంలో యోగనిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు నిద్రలేచి, ఏమైంది బ్రహ్మ అని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు మధుకైటభుల కథను పూర్తిగా వివరించాడు. దానికి స్పందించిన శ్రీ మహావిష్ణువు, నీవు ఏమీ భయపడకు, వారితో నేను యుద్ధం చేస్తాను అంటూ ఆ రాక్షసులతో యుద్ధం ప్రారంభించాడు. అలా భయంకరమైన యుద్ధం జరిగింది. కాని ఆ అసురులకు ఏ విధమైన హాని కలగలేదు. ఈ యుద్ధం వేల సంవత్సరాల పాటు కొనసాగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని వారిని సంహరించే మార్గాన్ని చూపమని ఆదిశక్తిని ప్రార్థించాడు. అప్పుడు ఆదిశక్తి ఇలా పలికింది, ఓ నారాయణ, ఆ ఇద్దరు అసురులు నా మాయ ప్రభావంతో మోహితులై ఉన్నారు. ఇక నీవు యుద్ధాన్ని కొనసాగించు. నేను నా శక్తితో ఆ అసురులకు భ్రాంతి కలిగించి ఈ యుద్ధాన్ని త్వరగా ముగిసేటట్లు చేస్తాను అని ఆదిశక్తి సమాధానం ఇచ్చింది. ఆ మాటలు విన్న శ్రీ మహావిష్ణువు మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించాడు. పిడిగుద్దులతో భయంకరంగా యుద్ధం సాగించాడు. అలా యుద్ధం జరుగుతున్న సమయంలో ఆదిశక్తి గట్టిగా నవ్వి కళ్లను ఎర్రగా చేసి ఆ అసురులను చూసింది. అంతే, అప్పటి వరకు అహంకారంతో నిండిపోయి ఉన్న ఆ అసురుల మనసులో అకస్మాత్తుగా ప్రేమ, కోరిక, మోహం వంటి భావనలు మొదలయ్యాయి. అప్పుడే శ్రీ మహావిష్ణువు వారిని ఉద్దేశించి, మీరు నిజంగా ఎంతో గొప్పగా యుద్ధం చేశారు. మీ యుద్ధ రీతి నాకు చాలా నచ్చింది. మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అన్నాడు. అది విన్న ఆ అసురులు గర్వంతో, మాకు నువ్వేం వరం ఇస్తావు? మేము బిచ్చగాళ్లం కాదు. వరమిస్తావు? మేము బిచ్చగాళ్లం కాదు. కావాలంటే మేమే నీకు వరం ఇస్తాం. నువ్వే ఏదైనా వరం కోరుకో అని అన్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, సరే, అయితే మీరిద్దరూ కూడా నా చేతులలోనే అంతమవ్వాలి అని వరం కోరాడు. అది విన్న వెంటనే ఆ అసురులు, అయ్యో, మనం మోసపోయాం అని గ్రహించారు. కాని వారు వెంటనే తెలివిగా ఆలోచించి, సరే, నువ్వు చెప్పినట్టే మేము నీ చేతులలోనే అంతమవుతాము. కాని మాకు కూడా ఒక కోరిక ఉంది. ఒక్క చుక్క నీరు కూడా లేని పటిష్టమైన నేలపైనే మా మరణం సంభవించాలి అని కోరుకున్నారు. నైమిత్తిక ప్రళయం అనంతరం సర్వం గర్భోదక జలాలతో నిండిపోయి ఉంది. ఎక్కడా నేల కనిపించడం లేదు. అందుకే వారు ఆ కోరికను కోరుకున్నారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన శరీరాకృతిని విశాలంగా పెంచి తన తొడ భాగాన్ని పటిష్టమైన భూమిలాగా రూపాంతరం చేసి, మీ తలలను ఈ నేలపై ఉంచండి అని ఆదేశించాడు. శ్రీ మహావిష్ణువు లీలలను గ్రహించిన ఆ అసురులు ఇక తమకు చావు తప్పదని తెలుసుకుని తాము చేసిన తప్పులను గుర్తించి వినయంతో విష్ణుమూర్తిని వేడుకున్నారు. మేము చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా మాకు మోక్షం ప్రసాదించాలి. అలాగే భవిష్యత్తులో భక్తులు మా కథను స్మరించుకునేలా చేయాలి అని ప్రార్థించారు. అప్పుడు విష్ణుమూర్తి వారిపై కరుణ చూపి ఒక ప్రత్యేకమైన వరాన్ని ప్రసాదించాడు.
ఆ వరం ఏమిటంటే, ఒక సంవత్సరం పాటు వైకుంఠ ద్వారాలను మూసి ఉంచి వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే ఆ ద్వారాలను తెరిచి మొట్టమొదటగా మధుకైటభులకు ఉత్తర ద్వారం ద్వారా ప్రవేశం కల్పించి వారికి మోక్షం ప్రసాదించాడు. అలాగే ఈ ఉత్తర ద్వారం గుండా ఎవరైతే భక్తులు దర్శనం చేసుకుంటారో వారికి కూడా పునర్జన్మ లేకుండా నేరుగా మోక్షం లభించాలి అని శ్రీ మహావిష్ణువు సంకల్పించాడు. అందుకే వైకుంఠ ఏకాదశి రోజున భక్తులు ఉత్తర ద్వారం నుండే భగవంతుని దర్శించుకుంటారు. ఈ విధంగా మధుకైటభుల సంహారం జరిగి వారికి వైకుంఠ ప్రాప్తి లభించిన రోజే వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధి చెందింది. అయితే వైకుంఠ ఏకాదశికి సంబంధించిన మరో అద్భుతమైన కథ కూడా ఉంది. కృతయుగంలో మురా అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మదేవుని కోసం ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఏం వరం కావాలి అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు బాగా ఆలోచించి, ఏ జీవి చేతులలోనూ నాకు మరణం కలగకూడదు అని వరం కోరాడు. బ్రహ్మదేవుడు తథాస్తు అంటూ అక్కడి నుంచి అదృశ్యమయ్యాడు. ఆ వరంతో మురుడు అపారమైన గర్వంలో మునిగిపోయాడు. ఆ వరగర్వంతో ఇంద్రలోకాన్ని కూడా ఆక్రమించి దేవతలను తీవ్రంగా హింసించడం మొదలుపెట్టాడు. ఇది తట్టుకోలేని దేవతలందరూ కలిసి శ్రీ మహావిష్ణువును శరణు కోరారు. దేవతల మొర ఆలకించిన శ్రీ మహావిష్ణువు మురారాక్షసుడితో యుద్ధం చేయడానికి బయలుదేరాడు. ఈ యుద్ధం కొన్ని వేల సంవత్సరాల పాటు కొనసాగింది. శ్రీ మహావిష్ణువు ఎన్నో అస్త్రాలు ఉపయోగించినప్పటికీ మురాసురునికి ఏమాత్రం హాని కలగలేదు. చివరికి శ్రీ మహావిష్ణువే అలసిపోయినట్లుగా నటిస్తూ బదరికాశ్రమంలోని సింహవతి అనే గుహలోకి వెళ్లి విశ్రాంతి తీసుకోవడం ప్రారంభించాడు. విష్ణుమూర్తి యోగనిద్రలో ఉన్న సమయంలో మురాసురుడు ఆ గుహలోకి ప్రవేశించాడు. నిద్రిస్తున్న శ్రీ మహావిష్ణువును సంహరించబోతుండగా ఆ క్షణంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక దివ్యమైన శక్తి స్త్రీ రూపంలో ఉద్భవించింది. ఆమెనే ఏకాదశి దేవి. ఆ దివ్య శక్తిని చూసి ఆశ్చర్యపోయిన మురాసురుడు ఆమెతో యుద్ధం చేయడం ప్రారంభించాడు. కాని ఆ మహాశక్తి కేవలం తన హుంకారంతోనే మురాసురుని సంహరించింది. ఈ సమయంలో నిద్రలేచిన శ్రీ మహావిష్ణువు మురాసురుని సంహారం జరిగినది చూసి ఎంతో సంతోషించాడు. విష్ణుమూర్తి శరీరం నుండి ఉద్భవించిన ఆ స్త్రీ శక్తి మరెవరో కాదు, అది మహావిష్ణువు యొక్క మహామాయ. ఆ మహాశక్తి ఉద్భవించిన తిథి మార్గశిర మాస శుక్ల పక్షంలోని 11వ రోజు. అదే ఏకాదశి తిథి. అందుకే ఆమెకు ఏకాదశి అనే పేరు వచ్చింది. మురాసురుని సంహారం అనంతరం దేవతలందరూ శ్రీ మహావిష్ణువును స్తుతించడం ప్రారంభించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు: నేను మురాసురుని సంహరించలేదు. నాలోని దివ్యశక్తే అతన్ని సంహరించింది. ఈ రోజున ఎవరైతే తమ ఇంద్రియాలను నియంత్రించి నన్ను భక్తితో పూజిస్తారో వారికి వైకుంఠ ద్వారాలు ఎప్పటికీ తెరిచి ఉంటాయి.
ముర సంహారం జరిగిన సమయంలో సూర్యుడు ధనురాశిలో ఉండగా వచ్చిన శుక్ల పక్ష ఏకాదశినే ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. అదే రోజున 33 కోటి దేవతలు ఏకకాలంలో శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి వైకుంఠానికి చేరుకున్నారు. 33 కోట్ల దేవతలు ఒకేసారి వైకుంఠ ద్వారం వద్ద సమకూరినందువల్ల దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం తెలుసుకోవాలి. 33 కోట్లు అంటే 33 కోట్ల మంది అని అర్థం కాదు. సంస్కృతంలో కోటి అనే పదానికి రకం అనే అర్థం ఉంటుంది. ఇందులో 12 మంది ఆదిత్యులు, 11 మంది రుద్రులు, 8 మంది వసువులు, 2 అశ్విని దేవతలు, మొత్తం కలిసి 33 మంది దేవతలు. వీరినే ముక్కోటి దేవతలు అంటారు. ఇక చివరిగా ఏకాదశి వ్రతం చేస్తే ఎలాంటి ప్రయోజనం కలుగుతుందో ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణ భగవానుని ఇలా ప్రశ్నించాడు. మహాత్మా, వైకుంఠ ఏకాదశి నాడు వ్రతం చేసి ఉపవాసం ఉంటే ఎలాంటి ఫలితం లభిస్తుంది? అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు, నీవు చాలా మంచి ప్రశ్న అడిగావు. నేను నీకు ఒక కథ చెబుతాను, జాగ్రత్తగా విను అంటూ చెప్పడం ప్రారంభించాడు. పూర్వం గోకుల అనే నగరాన్ని వైకానసుడు అనే ఒక రాజు పరిపాలించేవాడు. ఆయన అత్యంత ధర్మాత్ముడు, ప్రజలను ఎంతో ప్రేమతో చూసుకునేవాడు. ఒకరోజు ఆ మహారాజుకు ఒక కల వచ్చింది. ఆ కలలో ఆయన తండ్రి నరకయాతన అనుభవిస్తూ తనను రక్షించమని వేడుకుంటున్నట్టుగా కనిపించాడు. నిద్రలేచిన రాజు ఆ దృశ్యాన్ని తలుచుకుని తీవ్రంగా బాధపడ్డాడు. మరుసటి రోజు ఉదయం రాజ్యంలోని పండితులను సంప్రదించగా వారు పర్వతముని అనే మహర్షిని కలవమని సూచించారు. రాజు వెంటనే అడవిలోని పర్వతముని ఆశ్రమానికి వెళ్లి తనకు వచ్చిన కలను, తన తండ్రి పడుతున్న బాధను వివరించాడు. ముని తన దివ్యదృష్టితో పరిశీలించి, రాజా, నీ తండ్రి గత జన్మలో చేసిన ఒక పాపం కారణంగా నరకయాతన అనుభవిస్తున్నాడు అని చెప్పాడు. అప్పుడు రాజు వినయంగా, మహాత్మా, ఆయనకు ఆ పాపం నుంచి విముక్తి ఎలా లభిస్తుంది అని అడిగాడు. అప్పుడు పర్వతముని మోక్షద ఏకాదశి వ్రత మహత్యాన్ని వివరించాడు. మార్గశిర శుద్ధ ఏకాదశి నాడు భక్తితో వ్రతం ఆచరించి ఆ పుణ్యాన్ని నీ తండ్రికి దారపోస్తే ఆయనకు మోక్షం లభిస్తుంది అని తెలిపాడు. ముని చెప్పిన విధంగా రాజు తన కుటుంబంతో కలిసి అత్యంత నిష్ఠతో మోక్షద ఏకాదశి వ్రతం ఆచరించాడు. ద్వాదశి నాడు ఆ వ్రత ఫలాన్ని తన తండ్రికి దారపోశాడు. ఆ పుణ్య ప్రభావంతో తండ్రికి నరకబాధలు తొలగిపోయి ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. దివ్య విమానంలో వైకుంఠానికి వెళ్తూ తండ్రి తన కుమారుడిని దీవించాడు. అందుకే వైకుంఠ ఏకాదశి నాడు భక్తి శ్రద్ధలతో పూజించడం, ఉపవాసం ఉండడం వలన కలిగే ముఖ్యమైన ఫలితాలు ఇవి. మొదటిది పాప విముక్తి. వైకుంఠ ఏకాదశి రోజు ఉపవాసం చేయడం వల్ల మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ నశించిపోతాయి. రెండవది మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున వైకుంఠ ద్వారాలు అంటే ఉత్తర ద్వారాలు తెరిసి ఉంటాయి. కాబట్టి ఈ రోజున దర్శించుకున్న వారికి పూర్వ జన్మ ఉండదు. మూడవది పితృ దేవతలకు సద్గతులు కలుగుతాయి. నాలుగవది ఇంద్రియ నిగ్రహం మరియు మానసిక ప్రశాంతత కలుగుతాయి.
ఐదవది, ఆర్థిక అభివృద్ధి కలుగుతుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ మా సొంత అభిప్రాయాలు కావు. పండితుల ఉపదేశాల ద్వారా, పురాణ గ్రంథాలు, ధర్మశాస్త్రాలు, పెద్దల మాటలు, భక్తి గ్రంథాల ఆధారంగా మేము సేకరించిన సమాచారం మాత్రమే. ఇవన్నీ తప్పనిసరిగా చేయాలి అని మేము ఎవరిపైన కూడా బలవంతం చేయడం లేదు. ప్రతి ఒక్కరి నమ్మకం, విశ్వాసం, ఆచారం వ్యక్తిగతమైనవే. ఎవరి విశ్వాసానికి అనుగుణంగా వారు అనుసరించవచ్చు లేదా అనుసరించకపోవచ్చు. ఈ వీడియో ఉద్దేశం భక్తి భావనను పంచడం మాత్రమే. ఎవరి మనసుకు నచ్చితే స్వీకరించండి, నచ్చకపోతే గౌరవంగా వదిలేయండి. భగవంతుడిపై భక్తి, నమ్మకం ఉన్న చోట శుభ ఫలితాలు తప్పక కలుగుతాయని మన పెద్దల నమ్మకం. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.